నమస్తే నాన్న అందరికీ. ఇప్పుడు నేను చెప్పేది ప్రతి ఒక్కరు ఫేస్ చేసి ఉండొచ్చు. సో మీరు కామెంట్లు పెట్టండి రా నాకు, నిజమా కాదా అని. ఈ బంధాలు ఈ చుట్టాలలో ఎట్లుంటారంటే పార్షాలిటీలు ఉంటాయి అన్నట్టు ఈ కుటుంబాలల్లో. వాళ్ళకు నచ్చిన కొన్ని కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకు నచ్చని కొన్ని కుటుంబాలు ఉంటాయి. వాళ్ళకు నచ్చిన కుటుంబం వాళ్ళకు మాత్రము అసలు ఒక 10 రోజుల ముందు నుండే మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, మేము ఇది కొంటున్నాం, మేము అది కొంటున్నాం అని అన్ని ఇన్ఫర్మేషన్లు ఇచ్చుకుంటూ వాళ్ళు ఎన్నో ప్రేమ ఆప్యాయతలు వ్యక్తపరుచుకుంటారు. అబ్బా తొందరగా రా, నువ్వు ఒక రోజు ముందే రా అని చెప్పేసి అని ఇట్లా మాట్లాడుకుంటారు. కానీ వాళ్ళకి ఇష్టం లేని కుటుంబాలు ఉంటాయి చూడు, వాళ్ళకి ఎప్పుడు చెప్తారు తెలుసా? రేపనంగా మధ్యాహ్నమో చెప్తారు, లేకపోతే రాత్రికో ఫోన్ చేసి చెప్తారు. అది ఎందుకు చెప్తారు? పిలవలేదు అని అనకుండా వాళ్ళకి ఇష్టం లేకుండా పిలిచే పిలుపు అన్నట్టు అది. అది మనకు నచ్చితే పోవాలి, లేకపోతే ఊరుకోవాలి, అంతే కదా. ఇది చాలా మంది ఇది ఫేస్ చేసి ఉంటారు. ముఖ్యంగా పిలువలేదని బాధపడొద్దు, ఎందుకు పిలువలేదని మనం అడగొద్దు. మనకు నచ్చితే పోవాలి, మనకు నచ్చకపోతే చాలు బ్యాన్ చేసి పడేయాలి. మన ఇల్లు, మన సంసారము, మన పిల్లలు మెయిన్ ముఖ్యం.